సహస్రాక్షాయ వీరుషే
అదో యస్య సత్వానోహం తేభ్యో కరం నమః.
ప్రముంచ తన్వనస్త్వముభయోరార్నియోర్జాం
యాచతే యస్మైష
భయా గిరిశంతాభిచాకశీః
యామిషం గిరిశంతహస్తే వివర్షస్తవే
శివాం గిరిధృతాం కురు.
నుండి కొత్తపాలెం వెళ్ళే రోడ్లో ఉన్న గల దత్త క్షేత్రమునందు మార్గశిర పౌర్ణమిని పురస్కరించుకొని దత్త జయంతి వేడుకలు అత్యంత అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రాతకాలం నుండి స్వామివారికి పంచామృతంతో అభిషేకము, తదుపరి నమ్మకం చమకంతో కూడా అభిషేకం జరగటం జరిగింది. ఈ తదుపరి స్వామిని పరిపూర్ణమైనటువంటి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ యొక్క వేడుకల్లో భాగంగా దత్త భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క పంచామృత తీర్థప్రసాదములు, తదుపరి అన్నప్రసాద వితరణ అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క క్షేత్రం ఇప్పటికీ ఏర్పాటు చేసి 27 సంవత్సరములైంది. అనేక మంది వందల మంది భక్తులతోటి ప్రారంభమైనటువంటి ఈ క్షేత్రం ఈ రోజున వేల మంది భక్తులు వచ్చే విధంగా స్వామి అనుగ్రహ ఆ భూషణంతోటి ఈ యొక్క ఆలయము అభివృద్ధి చెంది ఉన్నది. ఇందులో ప్రధానమైనటువంటివి అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి వారు కలిగి ఉండటము, అదేవిధంగా పంచదత్తులు, అదేవిధంగా దత్తస్తూపము, గాయత్రి స్తూపము, షోడశ దత్తులకు 8 ఆకారంలో ప్రదక్షిణా పరిక్రమము ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా అష్టలక్ష్ములు, మహాలక్ష్మి స్తూపము, తదుపరి ఈ యొక్క ఆలయ దిక్పాలకుడుగా ప్రసన్నాంజనేయ స్వామిని కొలుచుకుంటూ తదుపరి రామస్తూప దర్శనం చేసుకోవడానికి భక్తులు వేలాది మంది ఈ క్షేత్రమునకు ప్రాతకాలం నుండి విచ్చేస్తున్నారు.
దత్తక్షేత్రం వేటపాలెం నుండి మాట్లాడుతున్నామండి. దత్త భక్తులందరికీ నమస్కారాలు. శ్రీ దత్తాత్రేయ స్వామివారి జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన 15వ తేదీ మార్గశిర పూర్ణిమ రోజు జన్మనిచ్చారు. ఆయనది ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు జరుపుతాము. అలాగే ఈ సంవత్సరం కూడా 7వ తేదీ నుండి ఈ రోజు వరకు 9 రోజుల కార్యక్రమం చాలా దిగ్విజయంగా, అత్యద్భుతంగా భక్తులందరి సహాయ సహకారాలతోటి జరుగుతూ ఉన్నది. ఇక్కడ నిర్మాణాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, జరిగాయి. అవన్నీ కూడాను ప్రజలందరి, దత్తభక్తులందరి యొక్క సహాయ సహకారాలతోనే జరిగేవి. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ప్రతిరోజు కూడా 1 గంటకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అది కూడా దత్తభక్తులందరి యొక్క సహాయ సహకారాలతోనే జరుగుతున్నాయి. కొత్తగా రామస్తూపం కూడా వస్తుందండి. 7 అడుగుల రాముడు వస్తున్నాడు. దానికి కూడా అందరినీ సహాయ సహకారాలు అందించి వారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము. Okay, thank you.
వారు కూడా చేసిన తర్వాత దానికి భయం చేస్తున్నారన్నమాట. నిన్ను చాలా మార్గాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పని చెప్పిన తర్వాత దత్తాత్రేయ వారు బ్రాహ్మణులు
చెప్పి
అది కూడా వాస్తవమే.
ఇది అందరు కలిపి తీస్తే అంత స్టాఫే కదా, మొత్తం చైతన్య స్టాఫ్ ప్లస్ అందరు కలిపి తీయండి.
15 నిమిషాలమ్మా టైము. 15 మినిట్స్లో మీరు వచ్చేయాలి, ఓకేనా? ఇది ఉంటారా?
మా ఇంటికి తీసుకో.
సురేష్ మాస్టర్ బాగా చెప్తారు రండి వాయిస్.
సురేష్ గారు మీరంట.
మాయ్ కొద్దిసేపు మాట్లాడబాకండి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ క్షిప్రప్రసన్న దత్తసిద్ధ క్షేత్రమునందు దత్తాత్రేయ స్వామివారి జయంతి సందర్భంగా ఈరోజు స్వామివారికి విశేష పూజాది కార్యక్రమంలో నిర్వహించారు. తదుపరి ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. ఈ కార్యక్రమానికి చీరాల చైతన్య భారతి డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు విరివిగా పాల్గొని సర్వీస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారిని ప్రోత్సహించి ఈ దత్తక్షేత్రం యాజమాన్యం వారు ఈ కార్యక్రమాన్ని అప్పగించారు. అప్పగించినందుకు గాను కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం చైతన్య భారతి కాలేజీ వారు చేసిన విజయంగా భావించవచ్చు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరినీ కూడా ఆ స్వామివారు ఆయురారోగ్యములతో అష్ట ఐశ్వర్యములతో వర్ధిల్లేటట్లు దీవించి ఆశీర్వదించాలని ఆశిస్తూ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 16 సంవత్సరాలుగా దత్తసిద్ధ క్షేత్రం వారు మాకు ఈ అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మేము సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన దత్తసిద్ధ క్షేత్రం యాజమాన్యం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.